వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక కెమెరామెన్ వెంకట్ గారు బాగుంది, ఫోటోగ్రఫీ చాలా బాగుంది. ప్రొడ్యూసర్ జేటీఆర్ గారు రెండో సినిమా అని చెప్పారు. అలాగే పద్మిని గారు, ప్రతి సక్సెస్ ఈ ఇండస్ట్రీకి అవసరం. ఎంతోమంది ఇన్వాల్వ్ అయి ఉంటారు ప్రొడక్షన్లో. రమేష్ గారు, పద్మిని గారు ఇంకా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారికి, ప్రొడ్యూసర్ పద్మ గారికి, మిగిలిన సహ నటీనటులు, హీరో హీరోయిన్స్ అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఈ సినిమా మంచి శుభం కలిగి అందరూ కూడా ఆర్థికంగా కూడా పరిపుష్టి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డైరెక్టర్ ఇక్కడికి వచ్చారు అంటేనే మొదటి విజయం Naakantu Okaru. యాక్చువల్లీ మురళికి నాకంటూ ఒకరులో ఆ ఒకరు గోపాల్ గారు, ఎందుకంటే ఇక్కడ పెద్ద లెజెండ్ ఆయనే కాబట్టి. సో ఫస్ట్ సక్సెస్ మురళి గారు దర్శకుడిగా గోపాల్ గారు రావడమే మొదటి సక్సెస్.
Naakantu Okaru అనేది ఒక మంచి బ్యూటిఫుల్ టైటిల్ అండి. తెలుగు అచ్చదనం కనపడుతుంది టైటిల్లో. సో ఫస్ట్ సినిమా థియేటర్కి రావాలంటే టైటిల్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తూ ఉంటాను. ఏదేదో టైటిల్స్ పెడతారు, అర్థం కూడా కాదండి. కానీ టైటిల్ చాలా స్వచ్ఛంగా ఉంది, అచ్చ తెలుగులో ఉంది నాకంటూ ఒకరని. మురళి నాకు ఎప్పటి నుంచి తెలుసు అండి. మురళి గారు అంటే ఈటీవీ నుంచి చేస్తున్నారన్న ఈ సాంగ్స్ నేను విన్నానండి. చాలా అద్భుతంగా మ్యూజిక్ చేశారండి మ్యూజిక్ డైరెక్టర్ గారు. నేను ఆయన్ని 2-3 సార్లు నేను నా ఆఫీస్కి రమ్మని కూడా చెప్పాను, మురళి గారికి చెప్పాను, కానీ ఆయన రాలేకపోయారు. నిజంగా బ్యూటిఫుల్ సాంగ్స్ అండి. అంటే లిరిక్స్ కానీ అచ్చ తెలుగులో ఉందండి, వినడానికి చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఈ ఆల్బమ్ మ్యూజిక్ చాలా హిట్ అవుతుందని, మీకు మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.